Good morning leaders, this is Surya, diamond director from Srikakulam. So ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటంటే, వెస్టేజ్లో మనం సక్సెస్ అవ్వాలి అంటే ఒక చిన్న మిత్ అనేది ఉంది, మిత్ ఒక అపోహ అనేది ఉంది మనకి. అదేంటంటే వెస్టేజ్లో ప్రొడక్ట్స్ కాస్ట్ ఎక్కువ అని. వెస్టేజ్లో ప్రొడక్ట్స్ కాస్ట్ ఎక్కువ కాదు, మనకు తెలియదు అంతే. సో ఈ కాస్ట్ ఎక్కువ అనే కాన్సెప్ట్ వలన చాలామంది కస్టమర్స్ డ్రాప్ అయిపోతూ ఉన్నారు, చాలామంది లీడర్స్ అనేది ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. మరి ఈ కాస్ట్ పైన ఒక వీడియో చేయాలి, మీ అందరికీ అవగాహన కల్పించాలనే ఒక సంకల్పంతో ఈ వీడియో నేను చేస్తున్నాను. సో మన ప్రొడక్ట్లు అయితే కాస్ట్ కాదు. సో ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇక్కడ నుంచి చెన్నై బెంగళూరు వెళ్ళాలనుకోండి, చెన్నై లేదా బెంగళూరు ఫ్లైట్లో వెళ్ళాలనుకుంటున్నారు, ఫ్లైట్లో. సో మీరు రేపు వెళ్ళాలనుకుంటే ఈరోజు బుక్ చేశారనుకోండి, టికెట్ 12,000, 16,000, 22,000 ఉంటుంది. అదే ఒక 20 డేస్ బిఫోర్ మీరు ప్లాన్ చేసుకున్నారనుకోండి, లేదా 1 మంత్ బిఫోర్ మీరు ప్లాన్ చేసుకుంటే 2,500కి మీకు టికెట్ దొరుకుద్ది, ఫ్లైట్ టికెట్ ఫ్రమ్ వైజాగ్ కదా. నిజమా కాదా? నిజం. అంటే అది ఆఫర్ అనమాట. 20 డేస్ ముందు ఇచ్చేది ఏంటంటే ఆఫర్. ఆఫర్ని మనం వినియోగించుకున్నట్లయితే చక్కగా ట్రైన్ టికెట్ ప్రైస్తో మనం ఫ్లైట్లో వెళ్ళి వచ్చేవచ్చు అనమాట. అక్కడ ట్రైన్ టికెట్ ఆఫర్ అనేది ఎప్పుడో ఇస్తాడు, బట్ వెస్టేజ్లో 365 రోజులు ఉన్న ఆఫర్ ఏంటంటే CNC consistency offer. ఈ ఆఫర్ కోసం మీరు బలంగా తెలుసుకోండి. మీరు తెలుసుకుంటేనే మీరు మీ టీం వాళ్ళకి చెప్పగలరు. కొత్తగా వచ్చిన వాళ్ళకైనా, ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ లీడర్స్కైనా, మనం వెస్టేజ్లో ప్రొడక్ట్స్ చాలా బాగుంటాయి సార్ అంటారు, చాలా కాస్ట్లీ, చాలా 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 ఫెంటాస్టిక్గా ఉంటాయి అంటారు. కాకపోతే వాళ్ళకుండే డౌట్ ఏంటంటే కాస్ట్ ఎక్కువ. ఇది అందరిలో ఉన్న ఒక మిత్ అనమాట, ఒక అపోహ. దాన్ని క్లియర్ చేయాలంటే మనకు నాలెడ్జ్ ఉండాలి. బేసిక్గా వెస్టేజ్లో ప్రొడక్ట్స్ కాస్ట్ కాదు. మీరు ఆఫర్లో కొనుక్కున్నట్లయితే బయట దొరికే కెమికల్ ప్రోడక్ట్ కంటే మనవి తక్కువ రేటుకు వస్తాయి, తెలుసా? CNC offer కోసం తెలిసిన వాళ్ళకి అడగండి, ఇదే చెప్తారు. సో మీకు తెలియడం ఇంపార్టెంట్ కాదు, మీరు మీ టీం వాళ్ళకి మీరు ఇది ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. CNC ఆఫర్ని మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే వాళ్ళకి అర్థమవుతుంది మన దగ్గర దొరికే ప్రొడక్ట్స్ అనేది కాస్ట్ కాదు. సో CNC offer అనేది 365 రోజులు తెరిచి ఉంటుంది వెస్టేజ్లో.
స్టార్టింగ్ డే కొన్నవాడి నుంచి 5% నుంచి డియూసిడి వరకు అందరికీ ఈ సిఎన్సి ఆఫర్ వర్తిస్తుంది అనమాట. ఓకే, సో మనం ఎదగాలన్నా కంపెనీ ఎదగాలన్నా ఈ కాన్సెప్ట్ని మనం అర్థం చేసుకోవాలి. సో మరి ఎట్లా సార్ 50% డిస్కౌంట్ మనకి ఎలా వస్తుందంటే, ఐడి వేసుకున్న వాళ్ళకి 10 to 20% ప్రొడక్ట్లు మనకి డిస్కౌంట్ ఇస్తారు ఫస్ట్ది. ఇక రెండోది, మనం సిఎన్సి చేసుకున్నట్లయితే 5%, 12%, 8%, 16% వాళ్ళ పర్సంటేజ్కి తగ్గట్టు పెర్ఫార్మెన్స్ బోనస్ అనేది వస్తుంది. 100 నుంచి 300 వరకు వస్తుంది. అలాగే ఫ్రీ ప్రోడక్ట్స్ ఇస్తారు మనకి, 300 వర్త్ ప్రోడక్ట్ ఫ్రీ ప్రోడక్ట్స్ ఇస్తారు. ఇట్లా 4 నెలలు మనం కొనుక్కున్నట్లయితే 5వ నెలలో 3000 రూపాయల ఎంఆర్పి వస్తువులు మనకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇలా చూసుకున్నట్లయితే 50% డిస్కౌంట్లో మనం ఉన్నాము. అంటే బయట దొరికే ప్రోడక్ట్ కంటే మంది తక్కువ రేటుకు వస్తుంది. ఇది మీరు మీ కస్టమర్స్కి, మీ ఎగ్జిస్టింగ్ కస్టమర్స్కి, అప్కమింగ్ కస్టమర్స్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఇది వాళ్ళకి అర్థమైంది అనుకోండి, వాళ్ళు రెగ్యులర్గా మన కస్టమర్స్గా ఉంటారు. ఎవ్రీ మంత్ మనకి సంబంధం లేకుండా వాళ్ళే వచ్చి 100 పీవీ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఒక 20 మంది ఇట్లా ప్లాన్ చేసుకోగలిగితే 2000 పీవీ మనకు సంబంధం లేకుండా వచ్చి వెళ్ళేవన్నమాట. ఇదే విషయాన్ని మనం లీడర్లలో క్రియేట్ చేయగలిగితే, మన టీంలో ఉన్న లీడర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి మనం. అరే బాబు, సిఎన్సి అనే ఆఫరు 365 రోజులు అందరి కోసం ఎదురు చూస్తూ ఉంది, ఈ ఆఫర్ని వినియోగించుకోండి, దీనికోసం ఎక్కువగా చెప్పండి, దీనికోసం అవగాహన కల్పించండి అని మీరు వీటిపైన మీరు అవగాహన కల్పించాలి. దీనిపైన మీరు నాలెడ్జ్ నేర్చుకుని మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అలా చేసినట్లయితే డెఫినెట్గా వాళ్ళు కనెక్ట్ అవుతారు బిజినెస్కి. అయితే కస్టమర్స్గా ఉంటారు లేదా బిజినెస్ చేస్తారు. సిఎన్సి పైన మాత్రం మీకు అవగాహన చాలా అవసరం, చాలా అవసరం మీకు. ఓకే, సో ఇట్లా ఈ సిఎన్సి కానీ మనం చేస్తూ మన టీంలో ఉన్న వాళ్ళందరి చేత చేయిస్తే చాలా ఎక్కువ పీవీ మనకు వస్తుంది. అలాగే వాళ్ళకు కూడా 4 మంత్స్ తర్వాత 3000 రూపాయలు వోచర్ వచ్చిందనుకోండి, ఎంఆర్పి అయితే 3000 ఉంటుంది, నార్మల్గా అయితే 2515 రూపాయల వోచర్ మనకు వస్తుంది. ఎవరు సార్ ఇస్తారు ఈ ప్రపంచంలో? ఎవడు ఇయ్యడు సార్. ఇంత అద్భుతమైన ప్రొడక్ట్స్ని 4 మంత్స్ కొంటే 5th month ఫ్రీగా ఎవడిస్తాడు సార్? ఎవడు ఇయ్యడు. బట్ మన కంపెనీ మన కోసం ఇస్తుందన్నమాట. ఈ విషయాన్ని మీరు క్షుణ్ణంగా తెలుసుకోండి, క్లియర్గా తెలుసుకోండి, పర్టికులర్గా తెలుసుకోండి. తెలుసుకుని పేపర్ పైన రాసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. డెఫినెట్గా వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. అప్పుడు మీరు మంచి పీవీ తీసుకుంటారు మీ టీం ద్వారా, మంచి పిన్ లెవెల్ మెయింటైన్ చేస్తారు, మంచి ఇన్కమ్ వస్తుంది. అప్పుడే కదా మనం ఇయర్లీ 3 ఫారిన్ ట్రిప్స్కి వెళ్ళి రావచ్చు, కార్ మెయింటైన్ చేసుకోవచ్చు, పెద్ద ఇల్లు మన ఏరియాలో కట్టుకోవచ్చు. ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ అనేవి ఇందులో ఉన్నాయి. డియర్ ఫ్రెండ్స్, మీరు నిజంగా ఇందులో గొప్ప స్థాయికి వెళ్ళాలి అంటే ఈ సిఎన్సి అనే కాన్సెప్ట్ని బాగా నేర్చుకుని దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. డెఫినెట్గా మీరు చాలా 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 పెద్ద బిజినెస్ చేస్తారు.
సో మీరందరూ ఒక గొప్ప పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much and wish wealth. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ పేరేంటంటే Vestige Formula 789. Thank you, wish you wealth.